ఈ నెల 15వ తేదీన విజయవాడ నుండి mangalagiri వస్తుండగా ఆత్మకూరు అండర్ పాస్ వద్ద జరిగిన భారీ బంగారం దొంగతనం కేసులో 8 మంది ముద్దాయిలను గుంటూరు జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి బంగారం 2 లక్షలు నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సుమారు 5 కేజీల బంగారం చోరీ కేసును 6 రోజులలోనే ఛేదించి ముద్దాయిలను గుంటూరు జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ దిశానిర్దేశంలో 6 ప్రత్యేక పోలీస్ బృందాలుగా దర్యాప్తు చేపట్టి ముద్దాయిలను పట్టుకుని వారి వద్ద నుండి సుమారు 5 కోట్ల విలువ గల బంగారపు వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేసు ఛేదనలో ప్రముఖ పాత్ర పోషించిన జిల్లా అదనపు SP crime K Supraja, CCS బృందం ప్రముఖ పాత్ర పోషించిందని, ఈ కేసు ఛేదన స్వీయ సంతృప్తినిచ్చిందని, కేసు ఛేదనలో పాల్గొన్న ప్రతి పోలీస్ అధికారికి, సిబ్బందికి గుడ్ సర్వీస్ ఎంట్రీ జీఎస్సీను ఎస్పీ సతీష్ కుమార్ ప్రకటించారు. రెక్కి, పక్కా ప్రణాళిక, పథక రచనతో 2 ద్విచక్ర వాహనాలతో వెంబడించి సినీ ఫక్కీలో చోరీ చేసిన నిందితులను పకడ్బందీ దర్యాప్తుతో పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులను గుర్తించడంలో సీసీటీవీ కెమెరాలు పాత్ర ఎంతో కీలకంగా ఉన్నాయని, కావున ప్రజలు సీసీటీవీ కెమెరాలను అమర్చుకోవాలని ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు. దర్యాప్తుకు సహకరించిన విజయవాడ సిటీ పోలీసు వారికి ధన్యవాదాలు తెలిపారు. గుంటూరు నగరంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వివరాలను వెల్లడించారు.
సో మనకి లాస్ట్ సాటర్డే మనకి 5 kg 4.9 kg gold theft అయింది. స్నాచింగ్ అని చెప్పొచ్చు, థెఫ్ట్ అని చెప్పొచ్చు. సో తర్వాత మనకి అంటే కొంచెం ఛాలెంజింగ్ అయిన కేసు అయింది. ఎందుకంటే ఎవరు దాంట్లో విక్టిమ్, ఎవరి దగ్గర నుంచి ఈ బ్యాగ్, ఈ 5 kg gold ఉన్న బ్యాగ్ పోయిందో ఆ ప్లేస్లో కామన్ ఆత్మకూరు జంక్షన్లో ఉన్న స్పీడ్ బ్రేకర్ దగ్గర అది అయింది. అక్కడ షాప్స్ ఉన్నాయి, అక్కడ చాలామంది ఈ రోడ్ షాప్ పెట్టి అమ్ముతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరకు ఎలాంటి అనుమానాలు లేదు. తీసుకున్నప్పుడు ఎవరు దగ్గర నుంచి బ్యాగ్ పోయిందో వాళ్ళు అరవట్లేదు, ఎవరిని పిలవట్లేదు. వాళ్ళు ఓనర్కి మాత్రం కాల్ చేసి ఇలాగా గోల్డ్ దొంగతనం చేసుకుని వెళ్ళిపోయారు, స్నాచ్ చేసుకుని వెళ్ళిపోయారు అని చెప్పడం జరిగింది. ఇంతే కేసు యాక్చువల్లీ. ఆ తర్వాత మనము కొన్ని ఇన్వెస్టిగేషన్ దీంట్లో రకరకాలు చేయడం జరిగింది. మన జరిగినది విజయవాడలో స్టార్ట్ అయింది. జై హింద్ ఆ కాంప్లెక్స్ నుంచి, అక్కడ ఉన్న ఒక జ్యువెలరీ షాప్ నుంచి ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఆత్మకూరు జంక్షన్ వరకు కూడా మనం దీన్ని ఇన్వెస్టిగేట్ పాయింట్ బై పాయింట్ చేయడం జరిగింది. చివరికి మన దర్యాప్తులు మాకు 6 టీమ్స్ మనం పెట్టుకోవడం జరిగింది.
Additional SP law and order, additional SP crimes, CCS DSP, training ASP, తర్వాత మన ఎస్డిపిఓ నార్త్, ఇంకా అంటే చాలామంది ఇంపార్టెన్స్ ఉన్నారు. ఇన్స్పెక్టర్స్ చాలామంది దాంట్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. సో అందరితో పాటు 6 డిఫరెంట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో టీమ్ ఫామ్ చేసిన తర్వాత దీంట్లో మల్టిపుల్ యాంగిల్స్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి దీంట్లో నాగరాజ్ ఎవరు దీనిని 5 కేజీలని 4.9 కేజీని క్యారీ చేశారో వాళ్ళకి అదే షాప్లో పనిచేసిన భరత్, అదే షాప్లో అంటే వీళ్ళిద్దరూ మెయిన్ ఓకే, ఆ షాప్లో ఏ షాప్లో నుంచి దొంగతనం జరిగిందో ఆ షాప్స్లో పనిచేశారు. వాళ్ళతో పాటు మెయిన్ భరత్ ఫ్రెండ్ నవీన్, తర్వాత మోహన్, తర్వాత లోకేష్, వీళ్ళందరూ కూడా ఒకరొకరు ఫ్రెండ్స్ అనమాట. దీంట్లో ఇర్ఫాన్ అని ఒక వ్యక్తి అబ్స్కాండింగ్ ఉన్నారు. Total 8 members. So తర్వాత రిసీవర్స్ కూడా అక్యూజ్డ్గా పెట్టాము, చందు, గంగాధర్. సో అక్యూజ్డ్ కూడా వాళ్ళని కూడా అక్యూజ్డ్గా యాడ్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు చెప్తున్నట్టు రిసీవర్ కూడా ఇప్పుడు అక్యూజ్డ్గా యాడ్ చేసాము. దీంట్లో ఎవరికి కూడా పాత కేసెస్ ఏమీ లేదు, ఒకరే ఒకరు తప్ప. ఓకే, సో మనకి నవీన్కి అనుకుంటున్నాను, నవీన్ ఇర్ఫాన్కి తప్ప ఎవరు అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళు ఒక కేసు, అది కూడా చిన్న కేసే వ్యక్తి పైన, హర్ట్ కేసు 323 ఉంది ఆ వ్యక్తి పైన, అదొకటి తప్ప వేరెవరికి కేసెస్ కూడా లేదు. వీళ్ళందరూ కూడా భవానీపురము, అందరూ కూడా విజయవాడ యాక్చువల్లీ. సో వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, ఒకరొకరు పరిచయమైన వాళ్ళు. వీళ్ళు ఒక పర్సనల్ రీజన్కి వరల ఒకరికి దాంట్లో ఎవరు భరత్ అని ఉన్నారో వాళ్ళకి మెయిన్ ఈ ఐడియా రావడము, దీన్ని ఎగ్జిక్యూట్ ఇలాగా చేశామంటే ఎవరికి డౌట్ రాదని చెప్పడము. సో గోల్డ్ ఎప్పుడు ఆత్మకూరు జంక్షన్ దగ్గర వచ్చిందో అప్పుడు ఇర్ఫాన్, మోహన్, తర్వాత నవీన్ వీళ్ళు ముగ్గురు కూడా 2 బైక్స్లో వచ్చి ఈ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఎవరు నాగరాజ్ ఈ బ్యాగ్ని క్యారీ చేశారో వాళ్ళు కూడా ఎలాంటి రెసిస్టెన్స్ చేయట్లేదు, ఈజీగా ఇచ్చేసారు. జరిగినది ఇది యాక్చువల్లీ. దాంట్లో మేము 5 డేస్లో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఎలాగనే మనం చెప్పలేము యాక్చువల్లీ, కానీ proper technical data, okay, technical team సపరేట్గా సిఐ పెద్దకాకాని, తర్వాత సిఐ IT core team Nishar బాషాతో పాటు సపరేట్ టెక్నికల్ టీమ్ అపాయింట్ చేయడం జరిగింది. సో టెక్నికల్ టీం ఒక సైడ్ వర్క్ చేయుండగా, ఎవరెవరు సస్పిషన్ ఉందో వాళ్ళని సపరేట్గా వర్క్ చేయండగా, సో అన్నీ కూడా ప్యారలల్గా వెళ్ళింది. Because మనకు అనుమానాలు ఫస్ట్ నుంచి ఉందనా కన్ఫర్మేషన్కి మనకు ఏదో ఒకటి కావాలి కాబట్టి కొంత టైం తీసుకోవడం జరిగింది. బట్ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసాము. హైలైట్ ఏంటంటే ఉన్న గోల్డ్ని ఎంటైర్ ఇంటాక్ట్ రికవరీ చేయడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్, అది కూడా చేయగలిగాము. సో ఇది ఒక సచ్ ఎ సాటిస్ఫాక్షన్ కేసు. దీనిలో అడిషనల్ ఎస్పీస్ నుంచి హోంగార్డ్స్ వరకు మన పోలీస్ డిపార్ట్మెంట్లో, గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరెవరు కష్టపడ్డారో అందరికి కూడా కంగ్రాచులేషన్స్. సో అంటే హ్యాపీగా ఉంది, ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్. ఎప్పుడు నేను చెప్తున్నట్టు ఒక కేసు చేసినప్పుడు ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ వస్తాయి, అలాంటి ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఈ కేసులో. So this is from my side. వీళ్ళందరికీ కూడా ఎవరెవరు టీమ్, ఎంటైర్ టీమ్ దీంట్లో ఆల్మోస్ట్ 5 to 6 days నిద్ర లేకుండా కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా good service entry and proper rewards. ఎప్పుడు మనకి దానికన్నా అప్రిషియేషన్ వస్తాయో అప్పుడు అందరికీ కూడా ప్రాపర్ అప్రిషియేషన్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. డిస్పైట్ our busy, అంటే ఏదో ఒక మన బందోబస్తు కానీ రీసెంట్గా మన ఎలక్షన్స్ ఏదైనా దీనిలో ఆల్మోస్ట్ 1 వీక్ దీనికి కంప్లీట్గా కేటాయించాము, ఛాలెంజ్గా తీసుకున్నాము కేసెస్. మీకు ఏదైనా డౌట్స్ ఉందంటే అడగచ్చు.
సార్, రీజన్ ఏంటి సార్? మోటో ఏంటి అసలు?
అంటే అదే స్పెసిఫిక్గా దీంట్లో ఏంటంటే ఈ భరత్ అనే వ్యక్తి మెయిన్, దీంట్లో భరత్ అనే వ్యక్తి మెయిన్. సో దీంట్లో వాళ్ళకి చెల్లి పెళ్ళి ఉందన్నది ఒక మెయిన్ పాయింట్. తర్వాత వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ జాబ్లెస్, ఆల్మోస్ట్ ఒక ముగ్గురు తప్ప, 8లో ఒక ముగ్గురు నలుగురు తప్ప రిమైనింగ్ అందరికీ జాబ్ ఏమీ లేదు. యాక్చువల్లీ ఖాళీగా తిరుగుతుంటారు. ఎప్పుడు భరత్ ఒక ఐడియాని ఇచ్చారో, అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చారో, 4.9 kg is a big amount కదా, ఈజీలీ అందరికీ యూజ్ అవుతాయి యాక్చువల్లీ. కాబట్టి ఆ ఐడియా అక్కడ స్టార్ట్ అయింది. తర్వాత అందరూ జాయిన్ అయ్యారు. దీంట్లో నవీన్ అనే ఒక వ్యక్తి కూడా పెళ్ళి అయింది కొత్తదిగా. సో అదొక రీజన్. సో లైఫ్లో అందరూ కూడా ఒక ఇన్స్టెంట్లో సెటిల్ అయిపోవచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్, దానికి మించి దీంట్లో మోటివ్ కూడా ఏం లేదు. Actually that is the ultimate motive, success అవుతాన్న confidence అంతే.
అంటే భరత్కి నాగరాజ్ అనే అతనికి ఎట్లా సార్?
ఇద్దరు ఒకే షాప్లో పనిచేస్తున్నారు, ఇద్దరు ఒకే షాప్లో పనిచేస్తున్నారు. అందరికీ చెప్పాల్సింది ఏంటంటే సీసీటీవీ కెమెరా గురించి గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ చాలా చాలా అందరికీ రిక్వెస్ట్ పెడుతున్నాము, షాప్ ఓనర్స్కి, ప్రజలకు అందరికీ కూడా. బట్ చాలా రిక్వెస్ట్ పెట్టామంటే కూడా కొంతమంది సహకరించట్లేదు. అండ్ అఫ్ కోర్స్ ఈ పర్టికులర్ క్రైమ్ డిటెక్షన్లో Vijayawada police, especially Vijayawada control room, CI Krishnalanka కూడా, మనకి ఏసీపీ సౌత్ కూడా బాగా కోఆపరేట్ చేశారు మనకి. సీసీటీవీ కెమెరా చాలా హెల్ప్ అయింది ఈ కేసు. అదే అందుకే ఇన్ డెప్త్ నేను వెళ్ళట్లేదు ఇన్వెస్టిగేషన్. కాకపోతే మన ప్రజల దగ్గర గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, హౌస్ ఇల్లన్నా ఉండొచ్చు, షాప్ అన్నా ఉండొచ్చు, ఎక్కడైనా మీరే సీసీటీవీ కెమెరాస్ పెట్టించి అది లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేస్తామంటే మేము ఆ లింక్ని తీసుకొని మేము కంట్రోల్ రూమ్లో పెట్టుకుంటాం. దీంట్లో ఎవరు ప్రైవసీ పోదు. మీరు ఎందుకో ఏదో ప్రైవసీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ ప్రైవసీ గురించి కాంప్రమైజ్ అనేది ఎప్పుడు అవ్వదు. ఖచ్చితంగా టువర్డ్స్ రోడ్, మీరు టువర్డ్స్ ఇంటి లోపలికి పెట్టుకోవడం వల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. టువర్డ్స్ రోడ్ ఫోకస్డ్గా మీరు పెట్టారంటే ఇలాంటి క్రైమ్స్ జరిగినప్పుడు డిటెక్షన్ చాలా ఈజీగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన ఎక్సెప్ట్ ఒక్కరు తప్ప రిమైనింగ్ 7 మంది కేసెస్ లేవు.
ఇది ఈ సీసీటీవీ కెమెరా లాగా చిన్న సపోర్ట్ ఉన్నప్పుడే మనకి త్వరగా డిటెక్ట్ చేయగలుగుతాం, లేకపోతే టైం చాలా తీసుకుంటాయి, సమ్ టైమ్స్ డిటెక్ట్ అవ్వకపోవచ్చు. కాబట్టి ఈ సీసీటీవీ కెమెరా అనేది it plays a very very important role. ఎక్కడ ఎక్కడ తిరిగినా సీసీటీవీ కెమెరా ఉండాలి, అప్పుడు దొంగవాడికి ఏమి ఉండదు, ఛాన్స్ ఉండదు, ఈ ఎస్కేప్ అవడానికైనా స్కోప్ ఉండదు. అలాగా ఎంటైర్ గుంటూరు డిస్ట్రిక్ట్లో కూడా సీసీటీవీ కెమెరాస్ ఎక్కడ తిరిగినా సీసీటీవీ కెమెరాస్ పెట్టాలన్న ఒక దీంతో పాటు అందరూ ట్రై చేస్తున్నాము. ప్రజల తరపు నుంచి, మీడియా మిత్రుల నుంచి కూడా ఇది ఇంకా ఎక్కువ పబ్లిసైజ్ చేస్తూ అందరూ కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టుకొని పోలీస్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పి కోరుకుంటున్నాం. ఓకే,
ఈ ఇర్ఫాన్ అనే అతను ఇంకా దొరకలేదు కదా.
యా, దొరకట్లేదు, వాళ్ళ ఒకరు అబ్స్కాండింగ్.
అతను ఏంటండి, అతను వీళ్ళందరికంటే సీనియర్ ఆ పోస్టు.
సీనియర్ కాదు, అది ఒక కేసు ఉంది, మేబీ లిటిల్ ఎక్స్పీరియన్స్గా ఉండొచ్చు. మేము ఒక్కొక్కటిగా పికప్ చేసాము, ఒక ఆల్ టీమ్స్ ఒకే టైంలో ట్రై చేస్తాము. ఒకే వ్యక్తి మాత్రం కొన్ని దూరంగా ఉండడం వల్ల కొన్ని అలర్ట్ అయ్యారు. సో దానివల్ల వాళ్ళు అబ్స్కాండింగ్.
అతని దగ్గర ఏమైనా బంగారం ఉన్నట్టు తెలిసింది. అతను ఏదో బంగారం ఇంకా అతని దగ్గర ఉన్నది అని
అంటే మ్యాక్సిమం అన్ని రికవర్ చేసేసాము, మేబీ కొంచెం ఏదైనా ఉండొచ్చు, but we recovered almost full recovery చేస్తాం.
ఈ భరత్
కొంచెం కరిగించారు దాంట్లో ఒక 20, వాళ్ళు కరిగించడంలో ఒక 20% ఏదైతే కానీ ఆన్ పేపర్ మనకి 4.8 kgs మన చేతిలో క్లియర్ కట్గా ఉంది. ఒక 100 గ్రామ్స్ దాంట్లో కరిగించిన 30 గ్రామ్స్ కాకుండా 60 గ్రామ్స్ కూడా రెడీ చేసేస్తాం.
సార్, విజయవాడ నుంచి రోజు అంటే mangalagiri ఎందుకు తీసుకెళ్తారు సార్?
వాళ్ళు ఓనర్ హౌస్, వాళ్ళ ఓనర్ పేరు రాము, వాళ్ళ హౌస్ mangalagiriలో ఉంది. దానికోసం వాళ్ళు జనరల్లీ కార్లో తీసుకుని వెళ్తారు, ఆ రోజు బైక్లో కూడా తీసుకుని వెళ్ళారు. యాక్చువల్లీ నేను ముందు 1 or 2 times బైక్లో కూడా తీసుకుని వెళ్ళారు, అది ఫస్ట్ టైం అనేది కాదు, బట్ జనరల్లీ వాళ్ళు కార్లో తీసుకుని వెళ్తారు. యాక్చువల్లీ ఇదన్నీ
సార్, యాక్చువల్గా భరత్ అనే అతను A1 అయ్యాడు కదా. ఇప్పుడు అతను తీసుకెళ్తుందేమో A2. A2 ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు కదా తీసుకెళ్తుందని.
అర్థం కావట్లేదు.
ఇప్పుడు వానరు
పట్టుకున్నప్పుడు కూడా మనకే ఫస్ట్ కేసు అర్థం కావట్లేదు, because ఎవరో కొట్టి వాళ్ళని ఏదో ఒప్పించి అలాగా ఓకే చేసామంటే కూడా రికవరీ అవ్వాలి కదా, ఫస్ట్ ఛాలెంజ్. రెండోది ఛాలెంజ్ కేసు కోర్టులో కూడా నిలబడదు. మనకి ఎవిడెన్స్తో పాటు క్రాక్ చేయాలి కాబట్టి కొన్ని టైం తీసుకున్నాము, క్వాలిటీగా చేస్తాము. యాక్చువల్లీ కేసు ఆల్మోస్ట్ మనకే ఒక 2 days చాలా కన్ఫ్యూజన్గా ఉంది ఈ కేసు, అందుకే దీని గురించి ఎక్కడ మాట్లాడలేదు. బట్ అంటే పోలీస్ కూడా నాకు కూడా ఇది నాకు చాలా కాకినాడలో ఒక కేసు 3 kg gold same ఒక బ్యాంక్ థెఫ్ట్ జరిగింది, సేఫ్ లాకర్ కొట్టేసి, అది 2 డిఫరెంట్ గ్యాంగ్స్ ఆపరేట్. దాని తర్వాత ఇది second most satisfying case in my career. అంటే ఇప్పుడు కూడా ఆంధ్ర పోలీసు చాలా ఇది ఎంత దీంట్లో ఉన్నా, సో ఆంధ్ర పోలీస్ ఎఫిషియన్సీ, అండ్ నేను గుంటూరు కాబట్టి గుంటూరు పోలీస్ ఎఫిషియన్సీ అనేది it's like I'm very happy about the work. చాలా క్వాలిటీ వర్క్ జరిగింది. అంటే ఎందుకంటే నేను ఇంకా మైన్యూట్ పాయింట్స్ చెప్పానంటే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, కాకపోతే ఫ్యూచర్లో దొంగ వాళ్ళు అదిని పట్టుకొని నెక్స్ట్ టైము అదని కరెక్ట్ చేసుకుంటారు. కాబట్టి నేను ఆ మైన్యూట్ పాయింట్స్ నేను చెప్పట్లేదు, బట్ చాలా హార్డ్ వర్క్ చేశాను దీంట్లో. Thank you అందరికీ, thank you so much. వాళ్ళు తీసుకున్న బైక్ స్టార్ట్ అయినప్పుడు ఇద్దరు ఒక కిందకే ఉన్నారు.
నేను మా వానరు నన్ను నమ్మి నాకు నమ్మకంగా చెప్పినప్పుడు నేను అది ఓపెన్ చేయకూడదు కదా, ఒకే షాప్ అయినా కూడా.
దొంగ కూడా చేస్తారు కదా, అదే కదా కాన్సెప్ట్, ఎంటైర్ కాన్సెప్ట్ అదే కదా.
అంటే అతను ఏమంటాడంటే అతను ఏమన్నా అవ్వాలి కదా.
లేదు, ఇద్దరికి సెక్షన్ అప్లై చేస్తున్నాము. ఇప్పుడు A1 A2 అన్నప్పుడు ఏ సెక్షన్ అప్లై చేస్తున్నాము అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అది ఇన్వెస్టిగేషన్లో అది కరెక్ట్ సెక్షన్ వాళ్ళకి అప్లై చేస్తాం.
So okay sir, A2 A1 Bharat, okay. Bharat ఎలా డీల్ చేశాడు వీళ్ళని? అందరూ పంచుకునేట్టుగా సమానంగా, లేకపోతే మొత్తం ఆర్గనైజ్ అనేది చేసి ఇంత ఇంత ఇచ్చేట్టుగా ఒప్పుకున్నాడు?
లేదు, దీనికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోల్, అది మళ్ళీ టైం డిలే అవుతాయి కాబట్టి నేను చెప్పట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది అన్నీ కూడా ఎవరి దగ్గర ఉందంటే లోకేష్ దగ్గర ఇచ్చి పెట్టారు. లోకేష్ దగ్గర ఉంది బంగారం అన్నీ. వాళ్ళు ఒక రిమ్ టైర్లో లోపలికి పెట్టి రిమ్ కూడా పెట్టేసి టైర్ లాగా ఫామ్ చేసేసారు, స్కూటర్ టైర్ లాగా. అదేమి మనకేం కనిపించదు కూడా. కాబట్టి తర్వాత ఫోటో పంపిస్తాను యాక్చువల్లీ. సో అది అలాగా చేతికి ఎక్స్చేంజ్ అయింది. చేసినది భరత్, కానీ ఇచ్చి పెట్టుకోమని చెప్పినది లోకేష్కి. సో ఎగ్జిక్యూట్ చేసినది మోహన్, తర్వాత ఇర్ఫాన్, తర్వాత నవీన్ ఎగ్జిక్యూట్ చేశారు. తర్వాత వీళ్ళు ప్లాన్ ఏంటంటే కొంచెం తీసేశారు బయటికి, ఏదైనా కరిగించి ఎక్స్పెండిచర్ చేస్తామని చెప్పేసి కొన్ని అన్నీ కూడా ఎలాగా డిస్పోజ్ చేస్తామని చెప్పి ఆలోచించినప్పుడు మనం పట్టుకున్నాం. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రోల్ ఉంది, చిన్న చిన్న రోల్ అంతే. వాళ్ళన్నీ కూడా ఇప్పుడు అన్నీ చెయ్యాలి, చేయడానికి ముందు మనం పట్టుకున్నాం అంతే.
సార్, ఈ డబ్బులు 2 లక్షలు ఉన్నాయి కదా, అవి దేనికి సంబంధించి?
దాన్ని మనం సీజ్ చేసాము క్రైమ్ సీన్లో అన్నీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ 2 బైక్ని సీజ్ చేసాము. ఇది మేము బంగారం సీజ్ చేసినప్పుడు అక్కడ ఉన్న ఈ 2 లక్షల్ని కూడా సీజ్ చేసాము. ఇది కూడా మేము క్రైమ్ ప్రాపర్టీగా భావిస్తున్నాము. ఒకవేళ ఇది లేదంటే వాళ్ళు ప్రూఫ్ ఇచ్చేసి వెనక్కి తీసుకోవచ్చు. 2 బైక్ని కూడా దాని ఆ క్రైమ్ సీజ్ చేసిన బైక్ని కూడా సీజ్ చేస్తాం. మన అల్టిమేట్ టైం అది కమింగ్ డేస్లో మనది కాదు, ఉన్నదన్ని ప్రాపర్టీ క్రైము. సో వాళ్ళు లేదని ప్రూవ్ చేసుకోవడం బాధ్యత వాళ్ళది, చూసుకొని వాళ్ళు తీసుకోవచ్చు. ఎనీవేస్ అన్ని కోర్టులే మనం ఇవ్వబోతున్నాం కాబట్టి. ఇంకో స్టూడెంట్ లాగా చాలా క్వశ్చన్ అడిగేశారు, సరే సరిపోతా, మ్యాక్సిమం క్లారిటీ వచ్చిందని అనుకున్నాను.
ఓకే కదా? సరే అయితే కానిచ్చేద్దామంటే సార్ని పిలుస్తాం సార్.
ఈ మోకాళ్ళకి మోచేతులకి వేసుకునే ప్యాడ్స్ ఇది.
అనుకోవాలి 100 సార్లు పెడతాడు. ఇంకా ఉన్నారు కదా పెట్టారు కదా.
ఒకటిగా వెతికి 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 రికవర్ చేస్తాము. ఇలాంటి ప్యాకెట్స్ 38 ప్యాకెట్స్ ఉండేది, యాక్చువల్లీ 39 ప్యాకెట్స్ ఉండేది ఇలాంటి ప్యాకెట్స్. ఈ అన్ని ప్యాకెట్స్ని టైర్లో ఉన్న రిమ్ ఉంటాయి, రిమ్ములో పెట్టేసి రిమ్ముని పెట్టి క్లోజ్ చేస్తారు. ఆ టైర్, ఈ టైర్లో రిమ్లో పెట్టేసి క్లోజ్ చేస్తారు. Thank you. 39 ప్యాకెట్స్లో 20. సపరేట్గా మాట్లాడుతాం.